ఈరోజు గూడూరు మండలం గోవిందాపురం శివారు దుబ్బతండకు సంబంధించిన ఇద్దరు రైతులు పొద్దునే యూరియా కోసం వెళ్తూ వీరన్న అండ్ లాలియా ఇద్దరు కూడా ప్రమాదంలో చనిపోయారు. చాలా దురు దురదృష్టకరం, చాలా బాధాకరం. నెల రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా రైతులు యూరియా కోసం ఒక ఈ జీవిత కాలానికి సరి సరిపడంత ఒక యజ్ఞంలాగా చేస్తూ ఉన్నారు. పొద్దున్నే నిన్న కూపన్లు ఇచ్చి పొద్దున ఏవో అగ్రికల్చర్ ఆఫీసర్ వాళ్ళకు మెసేజ్ పెట్టి ఆరు గంటలకు బొద్దుగుండ రైల్వే రైతు వేదిక దగ్గరికి వచ్చి యూరియా తీసుకోమనంటే వస్తున్న క్రమంలో mahabubabad నుంచి వస్తున్న బొలెరో వాహనం ఢీకొని మన నర్సంపేట mahabubabad రోడ్డు మీద వాళ్ళు ప్రమాదంలో చని ఒక రైతు అక్కడికక్కడే లాలియా అనే రైతు అక్కడికక్కడే చనిపోయిండు. వీరన్న అనే రైతు ఖమ్మం హాస్పిటల్లో చనిపోయి ఇప్పుడే పోస్ట్ మార్టం తీసుకొచ్చిండు. ఆ కుటుంబ సభ్యుల తరఫున, రైతులందరి తరఫున నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. నిజంగా ఈ తీరని కష్టాలు, యూరియా కష్టాలను తీర్చే ప్రయత్నం చేయండి. యూరియా కోసం వచ్చి మరి ఇట్లా ఆ కుటుంబాలు రోడ్డున పడే విధంగా రైతులే చనిపోతే నిజంగా ఇది ఇంత ఇంతకంటే దుర్మార్గం దేశవ్యాప్తంగా ఎక్కడ ఉండదు. కాబట్టి ఆ రైతుల కుటుంబాలను ఆదుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. కుటుంబానికి పది లక్షల రూపాయల చొప్పున ఇవ్వాలని. మీకు చీమ కుట్టినట్టు లేదా ఈ ప్రభుత్వానికి దున్నపోతు మీద వానబడ్డట్టు ఉంది తప్ప రైతుల కష్టాలు, రైతుల గోడు వినపడకపోవటం చాలా బాధాకరం, శోచనీయం, దురదృష్టకరం. నేను ఒక రైతు బిడ్డను. నేను కూడా మా ఊరి సొసైటీలో ఇవాళ ఒక గంటన్నర నిలబడితే నాకున్న ఐదున్నర ఎకరాలకు ఒక్క బస్తా యూరియా దొరికిందంటే ఇంత దౌర్భాగ్యం. ఒక రైతు నాయకుడు, రైతు బిడ్డ ఉంటే ఎంత కడుపు మంటుంటుంది. ఒక రైతు కానివాడు వ్యాపారస్తుల లేకుంటే మరి కమిషన్ల కొమ్ము కాసే రై ముఖ్యమంత్రి ఉంటే ఎలాంటి పాలన ఉంటుందో దానికి నిదర్శనం రేవంత్ రెడ్డి పాలన. మీ పాలన మీరు గంగలో కలవండి, కానీ ఈ రైతులు ఈ విధంగా చచ్చిపోతా అంటే వాళ్ళని అర్చుకోండి, ఆదుకోండి. మీరు ఎవరెవరికో అన్నీ ఇస్తారు, కానీ రైతును కూడా, మీకు కడుపు కన్నం పెట్టే రైతుకు కూడా కుటుంబానికి పది లక్షలు ఇచ్చి ఆదుకోవాలని నేను ఒక రైతు బిడ్డగా మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను.